బుద్ధుడు ఒకనొక నరకంలో ఉంటాడు, అవీచి నరకం అంటారు అనమాట. ఒక బుద్ధుడు ఒకనొక జన్మలో, గత జన్మలో తను ఆ నరకలోకంలో ఉంటాడు. అవీచి నరకం అంటే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అక్కడే అలానే నరకంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు అనమాట. ఓకే, అటువంటి నరకంలో ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే ఆయన చెప్పాడు అన్నమాట, తన ఓన్ ఎగ్జాంపుల్తో బుద్ధుడు చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, అక్కడ ఒకతను మన ఎడ్ల బండి లాగా ఒక బండి ఉందన్నమాట. ఎడ్ల బదులు మనుషుల్ని కడతారు అక్కడ, ఇద్దరిని కట్టేసి వెనకాల ఉండి ఒకతను కొడుతూ ఉంటారు అనమాట. పరిగెత్తాను పరిగెత్తాను అని ఒక ముళ్ళగద ఉంటుంది, ఆ ముళ్ళగదతో కొడుతుంటారు, వెనకాల వీపు మీద ఇలా కొడుతుంటారు. వీళ్ళు బుద్ధుడును ఇంకొకతను, ఆ బుద్ధుడు పోయిన జన్మలో, ఓకే, సో పోయిన జన్మలో అంటే బుద్ధుడు అని పేరు వాడొద్దు, ఎందుకంటే బుద్ధుడు, ఓకే, బుద్ధుడు పోయిన జన్మలో ఉన్న వ్యక్తి ఆ వ్యక్తి అనమాట. ఓకే, వెళ్తున్నాడు, పక్కన వాడికి ఆల్రెడీ రక్తాలు కారుతున్నాయి, దెబ్బలు పడ్డాయి, హెల్త్ కూడా ప్రాబ్లం ఏదో ఉన్నట్టుంది, కొంచెం వీక్గా ఉండి గుంజలేకపోతున్నాడు అనమాట. చాలా ఇబ్బంది పడుతూ చాలా డిప్రెషన్ అలా ఉంటున్నా అనమాట. బుద్ధుడు ఆ జన్మలో ఉన్న వ్యక్తిగా ఉన్నప్పుడు పక్కన ఈ బండి నెట్టే వ్యక్తిగా ఉన్నప్పుడు అతన్ని చూసి అరే కొంత కరుణ అక్కడ స్టార్ట్, అరే ఇతనికి ఏమైనా హెల్ప్ చేద్దామా అనేసి నా బండిని ఇతను కొంచెం నేను కొంచెం గట్టిగా నెట్టితే అతనికి హెల్ప్ అవుతుంది కానీ కొంచెం గట్టిగా నెట్టడానికి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఎప్పుడైతే అంటే ఎడ్లు కానీ రెండు కలిసి లాగాలి, ఇక మనుషులు ఇద్దరు కలిసి లాగాలి. ఇతను బుద్ధుడు ఎప్పుడైతే కొంచెం గట్టిగా లాగడం స్టార్ట్ చేస్తే బండిలో కొంచెం ఇంబ్యాలెన్స్ తెలుస్తుంది కదా ఆ వెనకాల ఉన్న అతనికి. అతను ముళ్ళగదతో అంటే ఎప్పుడైతే బుద్ధుడు 1-2 సెకండ్లు లాగాడో లేదా ఆ ఇనుప గదతో ట్రక్కున నెత్తి మీద కొట్టి చనిపోతా అంటే ఆ బుద్ధుడికి ఆ నరకలోకం నుంచి విముక్తి వచ్చేసింది అనమాట. ఓకేనా? మీరు తయోబా గ్రహయాత్ర అనే బుక్ కూడా ఉంది, అందులో కూడా చెప్తారు. అలాంటి చాలా బుక్స్ లోపల కొన్ని కొన్ని లోకాల్లో వాళ్ళని చంపేస్తే, అంటే ఈ నిమ్న లోకాల్లో హెల్త్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి చంపేస్తే అది బ్యాడ్ కర్మ కాదు, అది గుడ్ కర్మనే. ఎందుకంటే వాళ్ళకి ఆ లోకాల నుంచి విముక్తి కలిగిస్తుంది. మనుష్య లోకంలో అలా కాదు, మనుష్య లోకంలో సాధన చేసుకునే ఒక అవకాశం ఉంది, మనుషుల్ని టచ్ చేయడం అసలు నో not అసలు కంప్రహెండే చేయలేదు, చాలా తప్పు పాపం. కానీ అలాంటి లోకాల్లో ఓకే అండి అని చెప్తారన్నమాట, గుర్తుంచుకోండి. అలానే అయితే ఇతను చంపేసిన వెంటనే బుద్ధుడు నెక్స్ట్ లోకాలకు వచ్చేసరికి హైయర్ లోకాలకు వచ్చాడు. అంటే ఎందుకు వచ్చాడు అంటే బుద్ధుడు క్లియర్గా ఎన్నో జన్మలు చూసాడనమాట. పక్కన వాడికి హెల్ప్ చేయాలన్న ఆలోచన వచ్చినా కొంచెం హెల్ప్ చేసినా కానీ ఒకటి తను బుద్ధుడు ఎన్నెన్నో నెక్స్ట్ బెటర్గా బెటర్గా ఎదుగుతూ ఉన్నాడని చూశాడనమాట. అందుకే బుద్ధుడు ఎన్లైటన్ అయిన తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు, మైండ్ మంచి పనులు చేయండి, చెడు పనులు చేయకండి, మైండ్ ట్రైనింగ్ తీసుకోండి అంటే మెడిటేషన్ చేయండి. మూడు విషయాలు చెప్పాడు బుద్ధుడు.